Hi.
Hello,
welcome back to Swapna Varshini Reddy YouTube channel.
అందరూ శివరాత్రి బాగా చేసుకున్నారా? పూజ జాగారం ఉంటున్నారా? మేము కూడా ఉంటున్నాం. పొద్దుటి నుంచి మేము కూడా ఉన్నాం. అయితే మేము ఇప్పుడే గుడి నుంచి వచ్చాము. చిన్న కథ చెప్తా. ఒక ఊళ్ళో ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారికి ఒక కొడుకున్నాడు, రాకుమారుడు. రాకుమారుడు అటు ఇటు సరదాగా వెళ్తాడుగా విహారయాత్రలు కట్ట. ఒకరోజు అడవిలోకి వెళ్ళాడు. అడవిలోకి వెళ్ళి తప్పిపోయాడు. గాలి దుమ్ము వచ్చేసింది, సుడిగాలి తిరిగిపోతుంది. గాలి పిచ్చి గాలి దుమ్ము వచ్చి సుడిగాలి తిరగటంతో అటు ఇటు పరిగెత్తి దారి మర్చిపోయాడు. రాజధానికి వెళ్ళే దారి మర్చిపోయాడు. అదే ప్లేస్లో కోయళ్ళు వేటగాళ్ళు ఉంటారు కదా, కిరాతకుడు అని అంటారు అనమాట. ఎందుకంటే వేటాడి చంపి తింటారు కదా వాళ్ళు కాల్చుకొని, కిరాతకుడు అంటారు. కిరాతకుడు కూడా గాలిదుమ్ములో ఇరుక్కుపోయి ఉన్నాడు. రాకుమారుణ్ణి చూశాడు, హెల్ప్ చేద్దాం అనుకున్నాడు. కానీ ఆ గాలిదుమ్ముకి సుడి తిరిగేసరికి ఇతనే నిలబడలేకపోయాడు సరిగా. ఇంకా రాకుమారుణ్ణి కాపాడే పరిస్థితి లేదు. అయితే అనుకోకుండా ఇద్దరు తలదాచుకోవడానికి, వానని బారి నుంచి తప్పించుకోవడానికి ఒక ఆ అడవిలోనే కొంచెం దూరంలో పాడుపడిపోయిన శివాలయం ఒకటి ఉంది. ఆ శివాలయానికి అనుకోకుండా వెళ్ళి పరిగెత్తుకెళ్ళిపోయి తలదాచుకున్నారు, వాన నీళ్ళు పడకుండా గాలి తగలకుండా. ఆ శివాలయంలో పూజలు ఏమి జరగట్ల, ఏనాటిదో అట్ట పడిపోయి ఉంది వర్షానికి, శిథిలావస్థకి వెళ్ళిపోయి. మళ్ళీ పునర్నిర్మాణం చేయలేదనుకుంటా రాజుగారు, అలాగే ఉండిపోయింది. సరే, ఇద్దరు ఒకచోటే కలుసుకున్నారు. వర్షానికి సూర్యు కింద నిలబడినట్టు నిలబడ్డారు. అక్కడ మాట్లాడుకుంటారుగా, ఒక ఇద్దరు మనుషులు అడవిలో కనపడితే మనుషులు నాకు మాట్లాడుకుంటారుగా, పలకరించి. చుట్టాలు స్నేహితులే కాకపోయినా అప్పటికప్పుడు ఫ్రెండ్స్ అయిపోతారు. అట్లాగే రాకుమారుడు ఈ కిరాతకుడు కూడా ఫ్రెండ్స్ అయిపోయినట్టు మాట్లాడుకున్నారు. మాటల మధ్యలో ఆ శివలింగాన్ని చూపించి, నాకు శివ పూజలు చేయటం అంటే చాలా ఇష్టం, ఇంతవరకు అసలు నేను స్టార్టే చేయలేదు శివ పూజ, నాకు చేసుకోవాలని బాగా కోరికగా ఉంది అని చెబుతాడు రాకుమారుడితో. మన బలమైన కోరిక నిజంగానే తీరిద్ది, నమ్మకం ఉంచుకోవాలి. ఆయనకి ఎప్పటి నుంచో కోరిక పూజలు చేసుకోవాలని, అనుకోంగా అనుకోంగా దొరికింది కదా, కనపడ్డాడు కదా. పూజలు చేయట్లా శివాలయంలో లింగం అలాగే కనపడుతుంది. నాకు శివ పూజలు చేసుకోవాలని చాలా ప్రీతి, కానీ ఇంతవరకు చేయలేదని బాధగా చెప్తున్నాడు రాకుమారుడితో. రాకుమారుడు ఎమ్మటే ఏమన్నాడు, ఇదిగో శివలింగం ఉంది కదా, చక్కగా నీ ఇంట్లో మంచి శుద్ధి గల ప్రదేశంలో చక్కగా పెట్టుకొని ప్రతిష్ఠించుకో, ఒకరోజు చక్కగా చితాభస్మంతో చెయ్యి, శివుడికి భస్మాభిషేకం అంటే చాలా ఇష్టం అని చెప్తాడు రాకుమారుడు.
చెప్తారు.
ఈ కథ పేరే భస్మాభిషేకం.
ఆ!
శివుడికి అభిషేకం బాగా ఇష్టం కదా, చితాభస్మంతో చక్కగా చేసుకో, రోజు అర్చన అభిషేకం చేసుకో, నీకు కలిసి వచ్చిద్ది, ఆ శివయ్య నిన్ను కాపాడుతాడు, నిన్ను నీ కుటుంబాన్ని, నీకు మంచి దారి చూపిస్తాడు అని రాకుమారుడు నాలుగు మంచి మాటలు చెప్తాడు తనకు తెలిసినవి. ఆహా బాగుందిగా, సరేననుకుంటారు. వారం వెలిసిన తర్వాత రాకుమారుడికి దారి చూపించి పంపించేశాడు. తినేమో బరువైనా సరే గూడు మీద ఆ శివలింగాన్ని పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోయాడు.
ఎళ్ళిపోయారు.
మరి బలవంతుడు కదా, చక్కగా తీసుకొని వెళ్ళిపోయాడు ఇంటికి. ఆ అడవిలోనే వాళ్ళ ఇల్లు దగ్గరలోనే వెళ్ళిపోయాడు. చక్కగా ఒక మంచి ప్లేస్లో పెట్టుకున్నాడు చితాభస్మం. అంటే శ్మశానంలో చితి కాల్చిన తర్వాత శరీరం ఖాళీ బూడిదైంది కదా, అదే చితాభస్మం.
ఆ! వచ్చింది.
నువ్వు చితాభస్మం అంటే ఏంటంటావని చెబుతున్నా.
సరే.
చితాభస్మం తెచ్చుకోవటం, పొద్దున్నే అభిషేకం చేసుకోవటం శివలింగానికి, తర్వాతే ఆహారం గురించి ఆలోచించడం. అభిషేకం చేయకుండా భోజనం అన్న మాటే లేదు, వెతుక్కోవటం అనేదే లేదు. అభిషేకం చేసుకోవటం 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 కలిసి వచ్చేసింది. మనసు శాంతిగా ఉంటుంది, శివయ్య తోడుగా ఉన్నాడన్న ధైర్యం ఉంటుంది. మంచి సంబంధం వచ్చి పెళ్లి కుదిరింది.
ఆ!
కోయోడికి కూడా వేటగాడికి కూడా పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయింది, రోజు ఆహారం దొరుకుతుంది. ఒక్కో రోజు దొరకదు కదా, ఈ పూజల ఫలమో ఏమో కానీ ప్రతిరోజు ఆహారం దొరుకుతుంది. ఏది ఎత్తుక్కునే పరిస్థితి లేదు. కుటుంబంలో భార్య కూడా చక్కగా సహాయకారిగా ఉంటుంది. ఇట్లా ఉండంగా ఉండంగా ఒకరోజు చితాభస్మం దొరకలా అభిషేకానికి.
ఆ! అభిషేకానికి.
అభిషేకం చెయ్యిందే అడుగు బయటపెట్టడు కిరాతకుడు. పూజకి చితాభస్మం దొరకలా. చాలా ఎతికాడు, దొరికాడు, ఎతికాడు ఎతికాడు, దేవులాడాడు అడవంతా, చుట్టుపక్కల వెళ్ళాడు, ఎక్కడా దొరకలా. అయితే భార్యతో చెప్తున్నాడు, ఈరోజు చితాభస్మం దొరకలేదు, అభిషేకం జరగలేదు, శివయ్యకి మనసు ఏమీ బాగోలేదు, ఇంకా ఆహారానికి నేను ఎక్కడికి వెళ్ళను, ఆహారం తెచ్చేదే లేదు, అభిషేకం జరగందే, నేను వేటాడటానికి కూడా వెళ్ళటానికి లేదు, అయ్యేవారికి అభిషేకం అయిన తర్వాతే నేను ఆ కాలు బయట పెడతా అనేసరికి అలా భార్య ఏమంది, నీకు అభిషేకం దొరకడానికి నేను సహాయం చేస్తాను, మన పెళ్ళిలో అన్నారు కదా నీకు ప్రతి పనిలోనూ సహాయంగా ఉంటానని,
ఆ! హ్మ్.
వంటగది వెనకే పొంది అంటించేసే వంటగదిని, నేను లోపల కూర్చుంటాను, అంటికిపోతాను, చితాభస్మం తయారైంది కదా, అభిషేకం కానిచ్చేసే, నీ ప్రతి పనిలోనూ నేను తోడుంటానని నేను కూడా చెప్పా పెళ్లిలో అని చెప్పిందన్న.
అమ్మో!
కిరాతకుడు కూడా నీ పెళ్ళి, మన పెళ్లిలో నీ వాళ్ళందరికీ, దేవుడికి, నా వాళ్ళకి అందరికీ చెప్పాను, నా భార్యని కన్నుల్లో అపురూపంగా చూసుకుంటాను, నాకున్న దాంట్లో బంగారు బొమ్మలా చూసుకుంటాను, లోటు లేకుండా చూసుకుంటాను అని నేను ప్రమాణం చేశాను.
చూసుకుంటానని.
నేను నీకు ప్రమాణం చేశాను కదా, నిన్ను అలా చేయకూడదు కదా, నేను ఏదైనా సరే ఇద్దరం ఒక మాట మీదే ఉండాలి అని ఇద్దరు అనుకున్నారు. కానీ అవకాశం లేదు. చిన్న చితాభస్మం కావాల్సిందే అభిషేకానికి, కాబట్టి ఏం పర్వాలా, నీ ప్రతి పనిలోనూ నేను సగపాళ్ళుగా ఉంటానని మాటిచ్చా కాబట్టి నేను అయిపోతాక రెడీగా ఉండా, నువ్వు వంటింటిని అంటించేయని వంటగదిలోకి వెళ్ళిపోయింది భార్య. ధైర్యం చేసేసింది. శివయ్య అనుగ్రహం అలా ఏముందో ఎలా ఉందో అని భార్య కోరుకున్నట్టుగానే నేను కోరింది నువ్వు చేయాలి కదా, ప్రమాణం చేసావుగా అని నెరవేర్చుకోవాలని గదిలోకి వెళ్ళిపోయింది, వంటగదిలోకి వెనకేపుకి. కిరాతకుడు భార్య లోపలికి వెళ్ళంగానే గుడిసే కదా, తాటాకులు ఇల్లే కదా, టపటప అంటుకుపోయింది అంటికింగానే. అంటికింగానే వేడి వేడిగా చితాభస్మం తయారైపోయింది ఆ భార్యది. భార్య కోరుకున్న విధంగానే ఆ చితాభస్మం వేడి వేడి తెచ్చుకున్నాడు, అభిషేకం చేసేసాడు. అభిషేకం చేయంగానే ప్రసాదాన్ని ఏమంటారు, నైవేద్యం, నైవేద్యం తీసుకురా అని పిలుస్తాడు భార్యని.
ఎలా వస్తది?
ఓ చుక్క ప్రసాదం తీసుకురా అనేసాడు మర్చిపోయి, ఎప్పుడు అన్నట్టుగానే. వెంటనే ఆ పూజ చేసే పక్క గదిలో పడుకొని ఉంటుంది ప్రతిరోజు. నైవేద్యం తయారు చేసి ఈయన చితాభస్మంతో అభిషేకం అయిన తర్వాత నైవేద్యం తెమ్మనంగానే తీసుకొచ్చిద్ది. అప్పుడు దాకా రెస్ట్ తీసుకుంటుంది పనంతా చేసుకొని. ఎప్పుడైతే నైవేద్యం తీసుకురా శివయ్యకి అన్నాడో టక్కన మనిషి వచ్చేసింది, తల తిప్పంగానే వచ్చేసింది, నైవేద్యం ఇచ్చేసింది, పెట్టేశాడు శివయ్యకి. చుక్క ఇదంతా జరిగింది, నీకేం కాలేదా, ఇంత జరిగింది కదా ఈ కార్యక్రమం, చితాభస్మం నీదే చుక్క అన్నాడు. ఏమో నాకేం తెలీదు, నేను నైవేద్యం అంతా చేశాను, అప్పుడు నువ్వు పూజ చేసుకుంటే నేను పక్కకి వెళ్ళిపోయి పడుకుంటా కదా, పొద్దునంతా పనిచేసి పడుకున్నాను, చల్లగా ఉంది గదిలో, చల్లగా పడుకున్నాను, ఆ చల్లగాలికి నిద్ర వచ్చేసింది. నువ్వు ఎప్పుడైతే నైవేద్యం తెమ్మన్నావో ఇప్పుడే లేసాను, ఇచ్చాను, ఏం జరిగిందో కూడా నాకు తెలీదు అనింది.
అంత భక్తి పార్వస్యంతో శివయ్యకి చితాభస్మం లేదు అని బాధపడుతుంటే శివయ్యే కరుణించి చితాభస్మం అందేలాగా చేసి భార్య నుంచి ఈ భార్యని బలి తీసుకోవటం ఎట్టా?
తీసుకోలే,
బలి తీసుకోలేదు శివయ్య. వెంటనే చుక్కను బతికిచ్చేశాడు. చుక్కకు అది ఏం తెలియదు, మర్చిపోయింది, గుర్తులేదు. శివయ్య అంతా బోళాశంకరుడు అనమాట. నీలకంఠుడు అంటారు కదా, అదంతా అమృతం ముందు విషమే వచ్చింది కదా, ఆ విషాన్నంతా గరళమంతా గొంతులోనే పెట్టుకొని మింగలేడు, బయటకు వదలలేడు. మింగితే తనకి ప్రమాదం, వదిలితే భూగోళానికి ప్రమాదం. అంత మింగేసుకొని ఉన్నాడనమాట గొంతులో. అంత మింగినాడు, ఈ చుక్కని బాధ మింగలేడా? ఈ లయకారుడు అంతా ఆయనలోనే లయం చేసుకుంటాడు. ఇది ఒక చిన్న పని, అణువంత పని, అణువులు అణువంత. ఆయన మీద నమ్మకంతో చేసుకుంటే ప్రతీది మనకి సువర్ణ మార్గంగానే చేసి పెడతాడు. భక్తికి మెచ్చాడనమాట. మనం ఎప్పుడైనా సరే ఇది అనుకున్నాం, చదువైనా ఉద్యోగమైనా పనైనా ఈ పని అవ్వాలి, దేవుని మీద నమ్మకం, ఇదిగో పిచ్చి డాక్టర్ అయినా సరే ఆ డాక్టర్ బాగా చూస్తాడు అనుకుంటే నమ్మకం, ఆ డాక్టర్ చెయ్యేసి నాడు చూస్తేనే తగ్గిపోయిద్ది అనమాట. అట్లా ఉండాలి, నమ్మకంతో ఉండాలన్నమాట. శివయ్య నాకున్నాడు, నాకు దారి చూపిస్తాడు అనుకున్నాడు, చక్కగా వెళ్ళిపోయింది, చుక్క తిరిగి వచ్చింది. భక్తుడిని బాధ పెట్టడమ్మా భోళాశంకరుడు, కోరిన వరాలు ఇచ్చే నీలకంఠుడమ్మా. శివరాత్రి రోజు చితాభస్మం కథ చెప్పాలనిపించింది. కథ నచ్చిందా? కథ కంచికి మనం ఇంటికి. Please subscribe Swapna Varshini Reddy YouTube channel. Bye.